నమస్తే అండి. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాం కదా. అవును, చాలా గ్యాప్ వచ్చింది. మిమ్మల్ని అందరినీ కలిసి చాలా రోజులైంది. ఇవాళ ఆల్రెడీ కర్రీ చేసేసాను. బట్ బయటకు వెళ్ళి వస్తూ ఉంటే అక్కడ ఒక దగ్గర వేరే వాళ్ళు ఎవరు Tilli అంటే ఎంత అని అడుగుతూ ఉన్నారు వాళ్ళు. సో Tilli ఏందా అని ఇలా చూస్తే మొత్తం హ్యాంగ్ చేసింది అది లివరు, అది దొబ్బ అంటారు కదా, దొబ్బ పైప్, అది విండ్ పైప్ అంతా కలిసి. సో నాకు బెటర్ అనిపించింది లివర్, అంత క్వాంటిటీ వస్తుంది, లేదంటే మటన్ కాస్ట్లో ఇస్తాడు అతను. సో తీసుకొచ్చి దాన్ని కడిగేసి బాగా, కాకపోతే ఎక్కువసార్లు కడగాలండి, లేదంటే స్మెల్ వస్తుంది. దానిలో ఉండే ఫ్యాట్ మంచి టేస్ట్ వస్తుంది. కడిగిన తర్వాత మామూలుగా ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడరు, కారము, ఉప్పు, ఇంతే. అంటే నేను ఆల్రెడీ కర్రీ చేసి పెట్టుకున్నాను కాబట్టి శనగబేళ్ళ కూర దాంట్లో మిక్స్ చేద్దామని చేశాను. ఇలాగే తిన్నా కూడా బాగానే ఉంటుంది టేస్ట్. ఇలా చేసి పెట్టేసి ప్రెషర్ కుక్కర్లో మినిమం 6 to 8 whistles రావాలండి. 6 to 8 whistles వస్తే కానీ ఉడకదు మటన్ కదా, టైం బాగా తీసుకుంటుంది. 6 to 8 whistles పెట్టి తీసాను. కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ మాత్రం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇదిగోండి చేసుకున్న శనగబేళ్ళ కూర ఉంది. ఇది కూడా అన్ని మసాలా వేసి మటన్ లాగే వండుకున్నాము. బాయిల్ అయిన తర్వాత ఇలా అయ్యిందండి. దీన్ని ఇలాగే తినేయచ్చు, కాకపోతే ఇంకొంచెం టమాటా ఏదైనా యాడ్ చేసుకుంటే ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మరి నాన్ వెజ్ ఇది లాగా ఉండదు. కొబ్బరి కూడా వేయలేదు, మార్నింగ్ కర్రీలో వేసాను కాబట్టి అంతే. ఇంకా కొంచెం కొబ్బరి, కొంచెం టమాటా, కొత్తిమీర టచ్అప్ ఇచ్చుకుంటే సరిపోతుంది. బట్ నేను ఇప్పుడు ఈ పప్పు యాడ్ చేస్తున్నానండి, కానీ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు బోటి శనగపప్పు వేసి చేసుకోండి, టేస్ట్ సూపర్ అదిరిపోతుందండి. నాన్ వెజ్ గురించి ఎప్పుడే కానీ బాగా తినే వాళ్ళతో మాట్లాడాలండి. ఎప్పుడో ఒకరోజు నెలలో ఒక 2 ముక్కలు తినే వాళ్ళ దగ్గర మాత్రం, అలాంటి వాళ్ళ దగ్గర మాత్రం ఇలాంటి డిస్కషన్స్ చేయొద్దు. అండ్ ఇలాంటి కర్రీస్ పెట్టుకుని వాళ్ళ పక్కన కూర్చొని తినకూడదు. వాళ్ళు తినరు, పక్క వాళ్ళని తిననీయరు. ఆ మొహాలు ఇలా పెట్టేసి అలా పెట్టేసి ఇలా ఉంది అలా ఉంది అవన్నీ అక్కర్లేదు. ఇది చూడండి, ఈ రెండు మిక్స్ చేసేసినాం ఎప్పుడు ఎంత సూపర్ టేస్ట్ వచ్చిందంటే అంత సూపర్ టేస్ట్ అండి. మంచిగా ఓపిక ఉంటే వేడివేడి జొన్న రొట్టెలు చేసుకొని తినండి, లేదంటే చపాతీ, లేదంటే వేడివేడి రైస్ అయినా సరే. నేను మధ్యాహ్నం మీల్ ఇంకా తీసుకోలేదు కాబట్టి నేనైతే ప్లేట్లో శుభ్రంగా అన్నం పెట్టేసుకున్నాను. అన్నంతో పాటు కర్రీ పెట్టుకున్నాను. ఇప్పుడు కూర్చొని మంచిగా పుష్టిగా తింటానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి ఈ కర్రీ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఇంకేమైనా ఉంటే సజెషన్స్ ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.